మాది మోత్కూర్ సార్. కుంటివాల సుధాకర్ భార్య నేను సార్. మా ఎత్త నా భర్త కుంటివాల సుధాకర్, నా పేరు జ్యోతి సార్.
మీ పేరు?
మా ఎత్త నిన్న 7 గంటలప్పుడు నా భర్తని చంపింది సార్. మాకు పొలం గొడవలు ఉన్నాయి సార్. 5 నెలలు 6 నెలల నుంచి. మా పెద్ద ఆడపిల్ల పోదనం రామేశ్వరి, ఏంపెంట పార్వతి, పరమటూరు సుబ్బరాయుడు, మా ఎత్త వెంకట శివమ్మ, మా మరిది రమేష్ వీళ్ళల్లా కుట్రపడి మా ఆయనని చంపాలని ప్లానింగ్తో మొన్న పెద్దల అమాసకు వచ్చింది ఆమె. మాకు పొలం ఇవ్వకూడదు, మాకు భాగాలు సరిగ్గా పంచలేదు, భాగాలు అడుగుతుంటే మా ఆడపిల్లలకు తలా ఒక ఎకర ఇవ్వాలంట వాళ్ళకు. మా ఆయన నేను ఏనియను, నా భాగం నాకే లేదు, మీకెట్టిచ్చారు అనేందుకు మా ఆడపిల్లలు చెప్పి వాళ్ళ మా ఎత్తోళ్ళ అన్న చెప్పి సుబ్బరాయుడు, పరమటూరు సుబ్బరాయుడు చెప్పి పంపించింది. ఆరు ఆయన మా ఆయన ఒక ఇంటికాడికి పోయినాడు అంతే. పోయినోని కంట్ల కారం కొట్టి ఇంట్లో ఉరి చీర కట్టుకున్న చీరతోనే ఉరేసి చంపింది సార్ మా నా భర్తని సుధాకర్ని.
చంపింది ఎవరు?
మా అత్త సార్, వెంకట శివమ్మ. మా అత్త.
చెప్పు.
మా అత్త సార్ వెంకట శివమ్మ. నాకు ట్రాక్టర్లు కానీ సార్ అవి మా మరిది నా భర్తవే అవి, మావే సార్. మా మరిది తీసుకున్నాడు అవి, ఆయన వాడుకుంటున్నాడు అంతే సార్. నాకు ట్రాక్టర్లు కావాలా సార్. ఇప్పుడు జీప్ ఉంది ఒకటి, 2 ట్రాక్టర్లు ఉన్నాయి సార్. అవి కానీ నాకు కావాలా సార్. మా మరిదిగా వాడుకునేంత వరకే సార్, మేము వాడకమని ఇచ్చినాం. అవి నాకు కావాలంటున్నారు సార్. మా సొమ్ము సార్ ట్రాక్టర్లు అయితే అవి. ఇప్పుడేమో డూమ్ డామ్ అంటున్నాడు. మా ఆయన చచ్చిపోతేనే నా సొమ్ము నావి ఇవి ట్రాక్టర్లు కారు అంటున్నారు సార్. కానే కాదు సార్, అవి నా భర్త సార్, మావి సార్. ఇది సార్.